Hi friends, welcome to our channel Chandra's kitchen. ఈరోజు మనము కాకరకాయ ఉల్లికారం చేసుకుందాం. చూసారా ఎంత యమ్మీగా ఉందంటే చాలా బాగుందండి. దీని ప్రిపరేషన్ వీడియోలో చూద్దాం. చూసారా ఫ్రెష్ కాకరకాయలండి. ఇలా కంప కాకరకాయలు అంటే గ్రీన్ కలర్ ఇవి అయితేనే బాగుంటాయండి, టేస్ట్ అంత చేదు ఉండవు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దామా. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి నేను. ఆనియన్స్ కూడా పీల్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అడ్జస్ట్ కట్ చేసుకుందాం. ముందు కాకరకాయని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొంచెం బిగ్ సైజు, ఒక ఇంచ్ సైజు కట్ చేసుకుందాం. ముక్కలు మరీ చిన్నవి కట్ చేసుకోకూడదు. చూసారా, ఆ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని లోపల ఉన్నటువంటి పీల్ చేసేద్దాం. లోపల ఉన్నటువంటి గుజ్జుని తీసేసుకుందాం మనము. అలా హోల్ చేసేసుకుంటే మన స్టఫింగ్కి బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. చూసారా, ఆనియన్స్ కట్ చేసాక ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో మెంతులు, జీరా, మినపప్పు, శనగపప్పు, కొంచెం వేగిన ధనియాలు కూడా వేసుకున్నామండి. ఇలా మొత్తం రోస్ట్ చేసి ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇది స్టఫింగ్కి బాగుంటుంది. ఇవి బాగా మంచిగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకేసుకుందాం. చూసారా కలర్ చేంజ్ అయిపోయింది ఎందుకండి. ఇప్పుడు తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇవి కూడా బాగా మంచిగా గోల్డెన్ కలర్ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా గ్రైండ్ అవుతుంది అన్నట్టు. చూసారా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు తీసేసుకుందాం. ఇది స్టఫింగ్కి చాలా బాగుంటుందండి టేస్ట్. మినపప్పు, పచ్చిశనగపప్పు వేయటం వల్ల మంచి రుచి వస్తుంది అన్నట్టు. చూసారా ఇప్పుడు దానిలో మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా. నేను ఆల్రెడీ ఉల్లికారం, గుడ్డు ఉల్లికారం కూడా చేస్తున్నానండి పక్కన. అది వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక టూ త్రీ డేస్ నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు, దానికోసం మిక్సీ జార్ వాడాను కాబట్టి ఆ జార్లోనే మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఎక్సెస్ ఏం ఆయిల్ వేసుకోకూడదండి. ఆ ఆయిల్లోనే ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను నేను, స్మాల్ ఆనియన్స్. ఇవి కూడా బాగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. దాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు వేసుకోవాలండి. మనం కర్రీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఈ స్టఫింగ్కి దీనిలో కొంచెం గుజ్జు మిగిలితే మళ్ళీ కర్రీలో వేసేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకుందాం. వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. చూసారా, అలా ఉంటే సరిపోతుంది. దీంట్లో చింతపండు ఉంటే మీరు చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే చింతపండు గుజ్జు నేను చెప్పాను కదా, ఎప్పుడు అలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నేను ఫ్రిడ్జ్లో, అది వేసుకున్నాను. ఇప్పుడు ఈ వీటిలో కాకరకాయలోకి అంతా ఇలా స్టఫ్ చేసుకోవాలండి. చూసారా అబ్బా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయండి. నెక్స్ట్ మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇలా పల్లీలు, కర్రీ లీవ్స్ మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకుంటే రెండు ఎండుమిర్చి వేసి దీన్ని తీసి పక్కన పెట్టుకొని కర్రీ అంతా అయిపోయినాక యాడ్ చేసుకుంటే ఏంటంటే అది క్రిస్పీగా ఉంటాయండి. నెక్స్ట్ డే కూడా అలానే ఉంటాయి, మెత్తబడవు. చూసారా, ఇలా బౌల్లో సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయలని వేసేసుకుందాం.
ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కదపకుండా ఉంచేసేయాలండి. అప్పుడు చక్కగా చూసారా మొత్తం వేసేసాం కదా. ఒక టూ మినిట్స్ మనం వాటిని ఏమి స్పూన్తో కదపకుండా దాని తర్వాత చిన్నగా మిక్స్ చేసేస్తే చక్కగా వేగిపోతుందండి. మూత పెట్టకూడదు. ఎప్పుడైనా ఇలా కాకరకాయ చేసుకునేటప్పుడు మనం మూత పెట్టాము అని అంటే చేదొచ్చేస్తుందండి. మూత పెట్టకుండా చక్కగా ఇలా ఓపెన్ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. లోపల బాయిల్ అవ్వాలంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. స్టఫ్ పెట్టంగా ఇది మిగిలింది కదండి, దా గ్రేవీని కూడా దీనిలో వేసేసుకొని మొత్తము మిక్స్ చేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. చూసారు ఎంత బాగుందంటే చాలా బాగుందండి కర్రీ. మీరు ఒక్కసారి టేస్ట్ చేస్తారంటే ఇంక వదలు చేదు అనేది అసలు ఉండనే ఉండదు. అసలు తెలియని పిల్లలకి పెట్టినా కూడా తినేస్తారు, ఎందుకంటే దీనిలో సీడ్స్ ఉండవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం టమాటోస్ కాకుండా మనం చింతపండు వేసాం కాబట్టి నిల్వ కూడా ఉంటుందండి. ఫోర్ ఫైవ్ డేస్ మీరు బయట పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా చక్కగా ఉంటుంది స్టోర్. చూసారా కలర్ చేంజ్ అయిపోతుంది కదండి. చూసారా మంచి కలర్ వచ్చేసింది. మన కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. చూసారా ఇలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలో వేసుకుందాం. దీనిలో చిన్న బెల్లం ముక్క మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది వేసుకుని. నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని షిఫ్ట్ చేసుకుందాం సర్వింగ్ బౌల్కి. చూసారా మన కర్రీ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel.